సంగారెడ్డి జిల్లా అంటే వలస జీవులకు కేంద్రం. ఇక్కడ అనేక పరిశ్రమలు, క్రషర్లు, ఇసుక బట్టీలు ఉండడమే దీనికి కారణం. తెలుగు రాష్ట్రాల వారు మాత్రమే కాకుండా దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన అనేక మంది ఇక్కడ ఉపాధి పొందుతున్నారు. మరి ఇంత గుర్తింపు పొందినా ఇక్కడ కనీస విద్యా సౌకర్యాలు మాత్రం లోపించాయి. బడులు లేక ఇక్కడి కార్మికుల పిల్లలు చదువుకు దూరం అవుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా హక్కు చట్టంతో పాటు అనేక పథకాలను అమలు చేస్తున్నా క్షేత్రస్థాయిలో వాటిని అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. బడి ఈడు పిల్లలు బడిలోనే ఉండాలన్న ఆదేశాలను పట్టించుకోవటం లేదు. కార్మికులకు తమ పిల్లలను చదివించాలన్న ఆశ ఉన్నా భాషతో పాటు ఇతర అవరోధాలు వారి ఆశలపై నీళ్లు చిమ్ముతున్నాయి.
వీరంతా భుజానికి పుస్తకాల సంచి వేసుకుని బడికి వెళ్లాల్సిన పిల్లలు. కానీ రోజంతా వీధుల్లో ఇలా ఆడుతూ తిరుగుతూ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. ఈ దృశ్యాలు మరెక్కడో కాదు, రాజధాని హైదరాబాద్కు సమీపంలోని సంగారెడ్డి జిల్లాలోని అనేక పారిశ్రామిక ప్రాంతాలు, ఇసుక బట్టీలు, క్రషర్లు ఉన్న ప్రాంతాల్లోనివి. మరి వీరంతా ఇలా ఉండడానికి కారణం ఆయా ప్రాంతాల్లో పాఠశాలలు లేకపోవడమే. దీంతో జిల్లాలోని సుమారు మూడు వేల మంది చిన్నారులకు విద్య అందడం లేదని సమాచారం. నారాయణఖేడు నియోజకవర్గంలో అరవై వరకు ఇటుక బట్టీల్లో కూలీలు గుడిసెలు వేసుకుని కుటుంబాలతో కలిసి పనిచేస్తున్నారు. వారి పిల్లలు బడులకు వెళ్లే పరిస్థితులు లేవు. జహీరాబాదు పారిశ్రామిక ప్రాంతంలోని ఇతర రాష్ట్రాలకు చెందిన నాలుగైదు వేల మంది కార్మికులుంటారు. వీరి భాషలో బోధించే పాఠశాలలు స్థానికంగా లేకపోవడంతో పిల్లలు విద్యకు దూరమవుతున్నారు. ప్రధానంగా ఈ పరిస్థితి ఇటుక బట్టీలు, క్రషర్లు, పరిశ్రమల వద్ద నెలకొంది. పటాన్చెరు నియోజకవర్గంలోని జిన్నారం మండలం ఖాజీపల్లి శివారులోని జీఎంఆర్ కాలనీలో అరవై శాతానికి పైగా ఇతర రాష్ట్రాల వారున్నారు. స్థానికంగా పాఠశాల లేకపోవడంతో వీరి పిల్లలు చిల్లర తిరుగుళ్లకు అలవాటు పడుతున్నారు. ఇక్కడ కనీసం అంగన్వాడీ కేంద్రం కూడా లేదు.
మా ఊ- మా కాలనీలో స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు. ఉంది స్కూల్ ఉంటే చాలా దూరం ఉంది, వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది, కాలు నొప్పి వస్తుంది. డా నా మా మా మమ్మీ డాడీ మా మమ్మీ డాడీ పనికి వెళ్తురు, మాకు తీసుకురానికి ఎవరు రావట్లేరు. ఇట్లనే మనం గల్లీలో ఆడుకుంటాము. మాకు స్కూల్ కావాలి.
బోరంపేట స్కూల్ పోతాం, జెడ్పిహెచ్ఎస్. మాకు అక్కడికి దూరంకి వెళ్ళాలంటే కష్టం అవుతుంది. అంత దూరం వెళ్ళి రావాలంటే పొద్దున బస్సు బస్సు ఉంటుంది, సాయంత్రం నడుచుకుంటూ వస్తున్నాం మేము అందరం. మాకు ఇక్కడ స్కూలు టెన్త్ క్లాస్ వరకు పెట్టేస్తే అందరం ఇక్కడికే వస్తాం. ఇక్కడ మాకు స్కూల్ లేక ఆడ వరకు వెళ్ళి రావాలంటే కష్టం అవుతుంది. అక్కడ నుంచి ఇక్కడ నడుచుకుంటూ వస్తే కాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి.
हमारे इधर स्कूल नहीं है, हमको दूसरे तरफ जाने जाने के लिए दर, पैर दर्द हो रहा है। आंगनवाड़ी भी कुछ नहीं है, हम यहाँ पे बस खेलते रहते हैं गली में। मेरी माँ मेरे मम्मी पापा काम में जाते हैं, प्राइवेट स्कूल जाने के लिए पैसे नहीं है। हमको एक स्कूल होना।
సంగారెడ్డి జిల్లాలో ఉండటమే తప్పన్నట్లుంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన నిరుపేద కుటుంబాల పరిస్థితి. కూలీనాలీ చేసుకుంటూ తమ బతుకులు ఎలాగో నెట్టుకొస్తున్నా కనీసం తమ పిల్లలకైనా మంచి భవిష్యత్తు అందిద్దామంటే విద్యాలయాలు అందుబాటులో లేవు. ఒకవైపు విద్యా హక్కు చట్టం, బడియుడు పిల్లలు బడిలోనే ఉండాలన్న ఆదేశాలు ఊదరగొడుతున్నా క్షేత్రస్థాయిలో మాత్రం అందుకు భిన్నమైన పరిస్థితులు కనబడుతున్నాయి. జిన్నారం మండలం ఖాజీపల్లి శివారులోని జీఎంఆర్ నూట ఎనభై ఒక్క కాలనీలో కనిష్టంగా వెయ్యి ఇళ్లున్నాయి. రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటైన ఈ కాలనీకి ఎప్పటికీ కనీసం అంగన్వాడీ కేంద్రం కూడా మంజూరు కాలేదు. ఇక్కడ తొంభై ఐదు శాతం మంది పేదలే నివాసముంటున్నారు. కూలీనాలీ చేసుకునేవారు కొందరైతే పరిశ్రమల్లో ఉపాధి పొందేవారు ఇంకొందరు. అక్కడ విద్యా వసతులు లేక నూట యాభై మందికి పైగా చిన్నారులు సుదూర ప్రాంతంలోని అంగన్వాడీ కేంద్రానికి వెళుతున్నారు. ఇదే సమయంలో గర్భిణీలు, బాలింతలు సైతం నష్టపోతున్నారు. రోజువారీ పౌష్టికాహారం తీసుకోలేకపోతున్నారు. సంగారెడ్డి జిల్లా పారిశ్రామిక వాడలు, క్రషర్లు, ఇటుక బట్టీల ప్రాంతాల్లో సర్కారు బడులు లేకపోవడంతో కొందరు కార్మికులు, కూలీలు దూర ప్రాంతంలోని ప్రైవేటు పాఠశాలలకు పంపుతున్నారు. అంత దూరం పంపలేక, ప్రైవేటు భారం మోయలేక కొంతమంది తమ చిన్నారులను ఇళ్ల వద్దే ఉంచుతున్నారు. ఐడీఏ బొల్లారం పురపాలిక పరిధిలోని అంబేద్కర్ నగర్లో అలాంటి వారి సంఖ్య సుమారు రెండు వందల వరకు ఉంటుంది. అక్కడ అంగన్వాడీ కేంద్రం లేదు. పాఠశాలకు వెళ్లాలన్నా రెండు కిలోమీటర్లు వెళ్లాల్సుంటుంది. గడ్డపోతారం పంచాయతీ పరిధిలోని తెలంగాణ కాలనీకి సైతం అంగన్వాడీ కేంద్రం లేదు. అల్లీనగర్ వచ్చి వెళ్లాలంటే ఇబ్బందవుతుందని కాలనీవాసులు వాపోతున్నారు.
ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ ఏదున్నా కానీ కొంచెం కాజీపల్లి దూరం ఉంది. అక్కడికి వెళ్తుంటే కూడా ఒక టైంకి ఉంటారు, ఒక టైంకి ఉండరు. దానికోసం చాలామంది కూడా అంత పొట్టలు పెట్టుకొని పిల్లల్ని పెట్టుకొని కూడా చాలా దూరం వెళ్ళి వేయించుకోవాల్సి వస్తుంది టీకాలు కానీ ఏదైనా కానీ. కొంచెం అంగన్వాడి ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి మాకు కూడా ఆశ ఉందన్న. పిల్లలు కూడా రోడ్ల మీదనే తిరుగుతుంటారు.
ఇక్కడ పిల్లలు చదువుకుంటానికి ఎక్కడా దగ్గర లేవు. పెద్ద పెద్ద స్కూల్ లేరంటే ఇక్కడ ఎవరు సరిపోరు. పెద్దలు పంపించుకోరు అనుకోండి, పాపం వీళ్ళకి కావాలి కదా. వీళ్ళ కోసం ఏమైనా అంగన్వాడీ స్కూల్ అట్లు కానీ లేదా ప్రైమరీ స్కూల్ అట్లు పెడితే చాలా అనుకూలంగా ఉంటుంది ఇక్కడ. అది నేను కోరుకునేది. కూలి చేసుకునే వాళ్ళు ఎక్కువ శాతం ఇది ఇక్కడ కంపెనీలో పని చేసుకుంటారు, వాళ్ళకి ఏరియా దారి లేదు. ఇంకా ఆ వచ్చే కూలి కడుపు పట్ట సరిపోతుంది. పిల్లలు చదువుకునే స్తోమత వాళ్ళకి లేదు.
కాజీపల్లి వన్ ఎయిటీ వన్ కాలనీలో ఒక అంగన్వాడీ కాదు, ఒక చదువుకుందాము అంటే ఒక ట్యూషన్ పెట్టి చదివించేంత స్తోమత లేని తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు. సరౌండింగ్స్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉంటే మంచి అభివృద్ధి జరుగుతుంది.
సంగారెడ్డి జిల్లాలో గతంలో ఇటుకల బట్టి వద్ద పని ప్రాంత పాఠశాలలు ఏర్పాటు చేశారు. జిన్నారం, హత్నూర, పటాన్చెరు, జహీరాబాద్ మండలాల్లో ప్రస్తుతం వాటి ఊసేలేదు. ఇక్కడ ఒడిశా, మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాలకు చెందిన కూలీలు ఎక్కువగా ఉంటారు. గతంలో వాలంటీర్ల ద్వారా బోధన చేయించేవారు. రెండు మూడేళ్లుగా ఆ ఊసు కూడా లేదు. గుమ్మడిదల మండలంలో మాత్రం ఓ స్వచ్ఛంద సంస్థ పిల్లలకు చదువు చెప్పిస్తోంది. మిగిలిన ప్రాంతంలో చిన్నారులు చదువులకు దూరమవుతున్నారు. వయసు పెరుగుతున్నా చదువులో మాత్రం వెనకబడిపోతున్నారు. దీంతో ముందు రోజుల్లో ఉద్యోగ అవకాశాల్లో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. వయసు పెరిగిపోవడంతో ఏజ్ లిమిట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలకు ఈ చిన్నారులు నోచుకోలేరు. చిన్ననాటి నుంచి చదువులు వయసుతో సమానంగా వస్తే వారికి మంచి భవిష్యత్తుంటుంది. కానీ వారి పరిస్థితి దీనికి భిన్నంగా ఉండడంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. పారిశ్రామిక వాడల్లో తల్లిదండ్రులు ఉదయం నుంచి తమ పనులకు వెళ్లిపోవడంతో వారి పిల్లలను పట్టించుకునే నాథుడే ఉండడం లేదు. ఆయా కాలనీల్లో కనీసం అంగన్వాడీ కేంద్రాలుంటే ఆయాలు వారికి మంచి అలవాట్లను నేర్పే అవకాశం ఉంటుంది. వారు ఖాళీగా ఉండటంతో ఆయా పరిసర ప్రాంతాల్లో వెచ్చలవిడిగా తిరుగుతూ చిన్ననాటి నుంచే చెడు వ్యసనాలకు అలవాటు పడే అవకాశం ఉంటుంది. ఎక్కడి పిల్లలు ఆడుకుంటూ ఉంటే కుక్కల దాడిలో ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. పని కోసం రాష్ట్రం కాని రాష్ట్రానికొస్తే తల్లిదండ్రులకు కడుపుకోత మిగులుతోంది. ఇటీవల పటాన్చెరు, ఇస్నాపూర్లో శునకాల దాడిలో విశాలనే ఆరేళ్ల బాలుడు చనిపోయాడు. క్రషర్లు, ఇటుకబట్టీల్లో పిల్లలు చదువు మీద ఆశతో దూర ప్రాంతమైన నడిచి వెళుతున్నా ప్రతిరోజు కాళ్ల నొప్పులతో బాధపడుతున్నారు. మరికొందరు పిల్లలు తమ తల్లిదండ్రులు కూలీ పనులకు వెళ్లడంతో పాఠశాలలకు తీసుకువెళ్లలేని పరిస్థితి. ఇక నూతనంగా ఏర్పడిన కాలనీల్లో అంగన్వాడీ కేంద్రాలు లేక బాలింతలకు, గర్భిణీలకు పోషకాహారాలు అందడం లేదు. వారి పేర్లు నమోదు చేసుకోవడానికి అధికారులు మొగ్గు చూపడం లేదు. తమ పరిధిలోకి రాదనే ఆంక్షలతో కొన్ని చోట్ల వారికి ప్రభుత్వం నుంచి వచ్చే పోషకాలు అందకుండా చేస్తున్నారు.
बिहार से आए सो है और बच्चे लोग पूरा छोटे छोटे हैं। उन लोग का पूरा दूरम स्कूल, दूर स्कूल है, मलमपेट भोलमपेट ऐसा भोला राम जाता। और कुछ माँ बाप पूरे स्कूल बच्चे को छोड़ के स्कूल अथी ड्यूटी में चला जाता। बच्चे लोग पूरा इधर से उधर फिरते रहता। और बच्चे लोग के, के इधर स्कूल होना, आंगनबाड़ी होना।
इंजेक्शन लगाने के लिए छोटे छोटे बच्चों को बहुत प्रॉब्लम होता है, दूर दूर जाना पड़ रहा है और यहाँ पर कोई भी व्यवस्था नहीं है छोटे बच्चे के लिए। आंगनबाड़ी भी जाना पड़ता है बहुत दूर दूर और छोटे छोटे बच्चे छोड़ने आने जाने को के लिए गाड़ी का भी बहुत दिक्कत होता है।
बिहार से आए हैं। देखिए यहाँ पे बहुत चीज़ के व्यवस्था नहीं है, डॉक्टर नहीं है, न यहाँ पे कोई चीज़ के व्यवस्था है। बच्चे के खाने पीने के लिए देते, गरीब आदमी है, मेरा तो भविष्य खराब हो गया तो आ गए बिहार से यहाँ गुजारने के लिए। बच्चों को कहाँ जाएगा, बच्चों को तो कुछ भविष्य बनना चाहिए।
यहाँ पे स्कूल भी नहीं है, कुछ भी नहीं है। यहाँ पे बच्चा सब सब बौआ रहा है, रोड पे घूम रहा है, खेल रहा है।
పటాన్చెరు ప్రాంతాలకు బీహార్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల నుంచి వలస వచ్చి ఇక్కడే కొంతమంది స్థిరపడ్డారు. వీరి కాలనీలు ఏర్పడి నాలుగేళ్లవుతున్నా సరైన వైద్యం అందించే నాథుడు లేడు. కనీసం మందుగోళీలు ఇవ్వడానికి ఆర్ఎంపీ కూడా లేడు. కాలనీవాసులకు అనారోగ్యం వస్తే దాదాపు పది కిలోమీటర్ల మేర వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకోవాల్సి ఉంది. ప్రభుత్వ సాయం కోసం ఇక్కడి వారంతా ఆశగా ఎదురుచూస్తున్నారు. సంగారెడ్డి జిల్లా పారిశ్రామిక వాడల్లో విద్యా వసతుల కల్పనపై ఎప్పటికైనా అధికారులు దృష్టి సారించాలని అక్కడి కార్మికులు కోరుతున్నారు. పాఠశాలలు కాకున్నా కనీసం అంగన్వాడీ కేంద్రాలనైనా ఏర్పాటు చేయాలని, తగిన ఆరోగ్య సౌకర్యాలు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. లేకుంటే పిల్లల భవిష్యత్తు చెడిపోతుందని ఆందోళన చెందుతున్నారు.